రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Then add one kilograms tobacco powder,
ఒక కేజీ పొగాకు పొడిని కలపాలి.
one kilogram hot green chili pulp,
ఒక కేజీ బాగా కారంగా ఉన్న పచ్చటి పచ్చిమిరపకాయల ముద్ద,
half a kilogram local garlic pulp,
నాటు వెల్లుల్లి ముద్ద అర కేజీ,
two kilograms neem tree leaves,
రెండు కేజీలు వేప ఆకులు,
two kilograms karanj leaves, that means Pongamia pinnata, Kanugu,
రెండు కేజీలు కానుగ ఆకులు, రెండు వందల లీటర్ల గోమూత్రం, ఒక కేజీ పొగాకు పొడి, ఒక కేజీ పచ్చి మిరపకాయల ముద్ద, అర కేజీ నాటు వెల్లుల్లి ముద్ద,
ah. two kilograms custard apple leaves, that means sitaphalam,
రెండు కేజీలు సీతాఫలం ఆకులు,
two kilograms castor leaves, cut down pieces, amadam,
రెండు కేజీలు ఆముదం ఆకుల ముక్కలు, ముక్కలు చేసిన ఆముదం ఆకులు,
two kilograms datura leaves, umetta,
రెండు కేజీలు ఉమ్మెత్త ఆకులు,
two kilograms bilva patra,
రెండు కేజీలు మారేడు ఆకులు,
and two kilograms marigold plant cut down pieces.
రెండు కేజీలు బంతి మొత్తం మొక్క, ముక్కలు చేసిన బంతి మొక్క.
Stir it well by the stick clockwise.
ఒక కర్రతో దీనిని సవ్య దిశలో బాగా కలియదిప్పాలి.
Cover the gunny bag.
గోనె పట్టాతో కప్పి ఉంచాలి.
Keep pot forty-eight hours in the shadow.
నలభై ఎనిమిది గంటల పాటు నీడలో ఉంచాలి.
It should not be exposed to the sunlight and rainwater. Avoid the both.
దానిపైన నేరుగా సూర్యరశ్మి కానీ వర్షపు నీరు కానీ పడకుండా జాగ్రత్త పడాలి.
During these forty-eight hours, you have to stir it well twice a day, morning, evening, just for one minute.
ఈ నలభై ఎనిమిది గంటల్లో రోజుకు రెండు సార్లు, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఒక్కొక్క నిమిషం చొప్పున ఒక కట్టెతో ఈ మిశ్రమాన్ని కలియదిప్పి తిరిగి గోనె పట్టాతో మూసి ఉంచాలి.
In winter, if there is a cold, you keep for four days.
చలికాలంలో అయితే చలి బాగా ఉంటే రెండు రోజులకు బదులుగా నాలుగు రోజులు ఉంచాలి.
Avoid the entrance of the small children.
చిన్న పిల్లలకు ఈ మిశ్రమం దూరంగా ఉండేటట్లు చూడాలి. వారికి అందుబాటులో లేకుండా ఉండాలి.
After forty-eight hours or four days, filter by the cloth and the, it, it should be stored.
నలభై ఎనిమిది గంటల తర్వాత లేదా చలికాలంలో అయితే నాలుగు రోజుల తరువాత ఈ మిశ్రమాన్ని చక్కటి బట్టతో వడకట్టి నిల్వ చేసుకోవాలి.
two hundred liter water, five to six liter Saptaparni Astram.
ఒక రెండు వందల లీటర్ల నీటికి ఐదు నుంచి ఆరు లీటర్ల ఈ ఏడు ఆకుల అస్త్రం సప్తపర్ణి అస్త్రాన్ని కలిపి ఎకరాకి ఉపయోగించుకోవాలి.
Saptaparni Astram control all type of the harmful insects.
ఈ సప్తపర్ణి అస్త్రం అస్త్రం అన్ని రకాలైనటువంటి హానికరమైనటువంటి కీటకాలన్నింటినీ కూడా నియంత్రించగలదు.
Six months, expiry date six months.
ఆరు నెలల లోపు ఎప్పుడైనా ఇలా తయారు చేసిన దాన్ని ఉపయోగించుకోవచ్చు.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.